రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తి స్థాయిలో ఫేషియల్ రికగ్నిషన్ హాజరు విధానాన్ని అమలు చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. రాష్ట్రంలోని ఇరవై ఆరు వేల ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల హాజరు నమోదును పారదర్శకంగా నిర్వహించేందుకు ఫేషియల్ రికగ్నైజేషన్ విధానాన్ని గతంలో ప్రవేశపెట్టారు. ఇందుకోసం ప్రత్యేక యాప్ని కూడా రూపొందించారు. అయితే అమల్లో సమస్యలు వచ్చాయి.
రాష్ట్ర విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ స్కూళ్లలో ఫేషియల్ రికగ్నైజేషన్ విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. గతేడాది ఈ విధానాన్ని ప్రవేశపెట్టినప్పటికీ ఇప్పటి వరకు నలభై శాతం స్కూళ్లలో పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. దీంతో ఫేషియల్ రికగ్నైజేషన్ ను పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు చర్యలు చేపట్టింది. జూన్లో స్కూల్స్ ప్రారంభమయ్యాక అటెండెన్స్ ప్రక్రియను పగడ్బందీగా కొనసాగించాలని ఉన్నతాధికారులు నిర్ణయించారు. దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా రూపొందించారు. ఇప్పటి వరకు స్కూళ్లలో విద్యార్థుల అటెండెన్స్ ను మాత్రమే టీచర్లు తీసుకునేవారు. అయితే కొత్త నిర్ణయంతో విద్యార్థులతో పాటు టీచర్ల అటెండెన్స్ కూడా ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా జరగనుంది. ఈ విధానంతో ప్రభుత్వ బడుల్లో చదువుతున్న విద్యార్థులు, టీచర్ల సంఖ్యతో పాటు విద్యార్థులు భోజనం, దుస్తులు, పుస్తకాల ఖర్చుపై ఒక స్పష్టత వస్తుందంటున్నారు విద్యాశాఖ అధికారులు. ఫేషియల్ రికగ్నైజేషన్ విధానం సరైందంటున్నారు ఉపాధ్యాయ సంఘాల నేతలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఉద్యోగుల, ఉపాధ్యాయుల హాజరు నిమిత్తం ఫేషియల్స్ ద్వారా తీసుకోవాలనే సంకల్పాన్ని ప్రభుత్వం ముందు తీసుకొచ్చింది. పద్ధతి గత సంవత్సరం నుంచే అమల్లో ఉంది, కానీ ఉద్యోగ ఉపాధ్యాయులకు మాత్రం లేదు. ఇది విద్యార్థులకు మన మొబైల్ ద్వారా చేయించేవాళ్ళు. కానీ ప్రస్తుత తరుణంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మరి అటు ఉపాధ్యాయులకు, ఉద్యోగులందరికీ కూడా ప్రతి శాఖలో హాజరు నిమిత్తము ఈ వినూత్న పథకాన్ని తీసుకురావడం అనేది మంచి పద్ధతి.
జూన్ నుంచి ప్రభుత్వం తీసుకుంటున్న ఫేషియల్ అటెండెన్స్కి మేము స్వాగతిస్తున్నాము. ఎందుకంటే ఓన్లీ టీచర్స్ కాకుండా ఇవన్నీ డిపార్ట్మెంట్స్కి ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు టీచర్స్ అయితే అందరూ మన ఆల్రెడీ స్టూడెంట్స్ ఫేషియల్ అటెండెన్స్ ఉన్నది, టీచర్లకు కూడా పెడితే మాకు ఏం ప్రాబ్లం లేదు. మేము దీనికి రెడీ ఉన్నాము.
అయితే గతంలో అటెండెన్స్ కోసం ఏర్పాటు చేసిన మొబైల్ యాప్ సరిగా పనిచేయడం లేదంటున్నారు. అలాంటి సమస్యలు లేకుండా ఈసారి చూసుకోవాలని సూచిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం కోసం బయోమెట్రిక్ తో పాటు ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ ఎంతగానో ఉపయోగపడుతుందంటున్నారు విద్యావేత్తలు.